పెన్షన్దారులందరికీ నమస్కారం. Welcome back to our channel. Aasara Cheyutha pension పెంపు అనేది ఎప్పుడు చేస్తున్నారు, అలాగే మనకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఏదైతే ఉందో ఎప్పుడు పెంపు చేయనున్నారు, దానిపై అయితే ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మార్గదర్శకాలు అనేవి ఎలా ఉండబోతున్నాయి అనే వివరాలు అయితే ఈ యొక్క వీడియోలను అయితే చాలా స్పష్టంగా కూడా వివరించడం అయితే జరుగుతుంది. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు ప్రతి ఒక్క పెన్షన్దారులు వచ్చేసి అయితే వాట్సాప్ గ్రూపులలో మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు మన ఇప్పుడు ఏదైతే మార్చి నెల పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఏప్రిల్ ఒకటవ తారీఖు అయితే మీ అందరికీ కూడా డబ్బులు అయితే పడుతున్నాయి అన్నమాట. మనకు రెండు వేల రూపాయల చొప్పున అయితే పడుతున్నాయి. మరి ఇప్పుడు మరి పెంపు అనేది ఎప్పుడు చేస్తున్నారు, అలాగే ఆరు మనకు ఆరు గ్యారెంటీలపై చూసుకున్నట్టయితే బడ్జెట్ అయితే నిర్వహించినట్లయితే తెలుస్తుంది. ఇప్పటికే మనకైతే రెండు వేల ఇరవై ఐదు అలాగే రెండు వేల ఇరవై ఆరు దీనికి సంబంధించి బడ్జెట్ అయితే నిర్వహించినట్టయితే తెలుస్తుంది. ఆసరా చేయూత పెన్షన్కి సంబంధించి కూడా మనకు ఏప్రిల్ వచ్చే అంటే వచ్చే నెల అలాగే మార్గదర్శకాలు అనేవి ఎలా ఉండబోతున్నాయి అనే వివరాలు కొత్త పెన్షన్దారులకు ఇస్తున్నారా, లేకపోతే అందరికీ తెలంగాణలో ఉన్న పెన్షన్దారులందరికీ నెల నెల తీసుకుంటున్నారు కదా, మరి వారందరికీ కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది ఎప్పుడు పెంపు చేస్తున్నారు చూసుకున్నట్టయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చినట్టయితే తెలుస్తుంది. ప్రతి ఒక్క పథకానికి సంబంధించి మీరు ఇక్కడ స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు అన్నమాట. ప్రతి ఒక్క పథకానికి సంబంధించి బడ్జెట్ ఏదైతే ఉందో నిర్వహించడం అయితే జరిగింది. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. మీకు ఏదైతే మార్చి నెల పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఈసారి అయితే టైంకి అయితే పడడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరికైతే వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఆసరా చేయూత పెన్షన్ తీసుకున్న లబ్ధిదారులందరికీ కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుంది. మనకు అసెంబ్లీలో అయితే మంత్రి సీతక్క గారు అయితే ఆసరా చేయూత పెన్షన్కి సంబంధించి ఏమన్నారంటే మన ఏప్రిల్ మే నెలలో చూసుకున్నట్టయితే పెంపు చేస్తున్నట్లు మనకైతే కొన్ని గ్రీన్ సిగ్నల్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ప్రభుత్వం నుంచి వెళ్ళి కూడా మనకు ప్రతి ఒక్క పథకానికి సంబంధించి ఏవైతే ఆరు గ్యారంటీలు ఇచ్చారో దానికి సంబంధించి ఆరు గ్యారంటీలకు సంబంధించి ప్రతి ఒక్క బడ్జెట్ అనేవి ఎంత ఎన్ని కోట్ల రూపాయలు అలాగే ఒక్క పథకానికి సంబంధించి బడ్జెట్ అయితే నిర్వహించినట్లయితే తెలుస్తుందన్నమాట. ప్రతి ఒక్కరైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది వచ్చేసి అయితే ప్రజలకు అందరికీ కూడా ఉపయోగపడుతుందన్నమాట. పెన్షన్దారులకైతే మరీ ముఖ్యంగా అన్నమాట. ప్రతి ఒక్కరైతే కిందనైతే ఒక లైక్ బటన్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరైతే లైక్ చేసి తప్పకుండానైతే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పెన్షన్దారులకు అందరికీ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా తప్పకుండా మిస్ అవ్వద్దు అనుకుంటే తప్పకుండానైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఏప్రిల్ మే నెలలో చూసుకున్నట్టయితే మనకైతే పెంపు అనేది ఏదైతే ఉందో పథకానికి సంబంధించి ఆసరా చేయూత పెన్షను నాలుగు వేల రూపాయలు, అలాగే దివ్యాంగులకు వచ్చేసి ఆరు వేల రూపాయల పెన్షన్ అన్నమాట. ఈ ఏదైతే ఏప్రిల్ నెల మళ్ళొచ్చే నెల అన్నమాట, ఏప్రిల్ అలాగే మే నెలలో చూసుకున్నట్టయితే పెంపు అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ అయితే మంచి అప్డేట్స్ అయితే మళ్ళీ కలుసుకుందాం. So tata, bye bye all.